ఫ్రెండ్స్, ఈరోజు మా తిరుపతి అన్న వాళ్ళ ఇంటికి వచ్చినాం. అలా ఊరేందంటే మంతెన. మంతెన దగ్గరికి ఏందా తమ్ముడు, మా గోదావరి నది మస్తు ఉంటుంది, వేరే లెవెల్ ఉంటుంది. అంటే మరి గోదావరి నదికి వచ్చినాం. ఇక వచ్చినట్టు నేనే ఒక్కని చూస్తే ఎట్లుంటుందని మీ అందరు కూడా ఉంచుతానని, మీ అందరిని కూడా ఉంచడానికి నేను వచ్చిన. చూడుర్రి మరి గోదావరి నది ఎట్లుందో మరి ఎంజాయ్ చేసి ఇగో ఇల్లనే బాగా ఫుల్ ఫుల్ ఎంజాయ్ చేసినాం.
నేను కూడా వస్తా ఫోటో.
చూసారు కదా మొత్తం ఘోరంగా అంగడంగడి చేసినాం.
ఎంత నీళ్లున్నాయో ఇందులో మేము స్నానం చేస్తా.
మా వాళ్ళు ఇంకా ఇంకా ఆడుతుర్రు.
కొన్ని కొన్ని అయితే మన ముక్కులకు ఎన్నో నీళ్లు పోయాలి. ఓయ్. మన ముక్కులకు నోట్లకు ఎన్నో నీళ్లు వెళ్ళాయి. చూడండి ఆ గంగ ఎంత పెద్దగా ఉన్నదో.
చూసినావా, మా అన్న కొడుకు వేరే లెవెల్ మాట్లాడుతుండే. అరే వైష్ణవ్,
చూడండి నీళ్ళు ఎంత పెద్ద గంగను, పెద్ద గంగ.
ఇంకొక స్నానం చేసిన తర్వాత మిర్చీలు తింటున్నాం. మరి మేము మిర్చీలు మా ఫ్యామిలీ మొత్తం తీసుకుంటున్నాం. 140 రూపాయలు ఏంటంట మిర్చీలు తింటే.
తిరుపతి కదా,
ఎవరైనా ఉన్నా కానీ అన్న దగ్గర రారు, మస్తు చేస్తుంది మిర్చి
అరే చిన్న పంచి.
కాలలే కానీ అన్న.
మిర్చీలు. చూసారు కదా మిర్చి తింటున్నా. మా అన్న చెప్పింది కానీ చిన్నగా ఉందని కారం. అబ్బా బాబోయ్ బాగా కారం ఉంది.
నీకు ఇప్పుడు కరెక్ట్ మెడిసిన్ తింటేనే కడుపు జాడేస్తుంది నీకు.
అబ్బో అబ్బో అబ్బా,
భవన్ దగ్గర ఉన్నావు, తీసుకొని తినిపో.
ఇగో ఇట్లా తింటున్నా.